టార్గెట్ 17 సీట్లు. అందరూ కష్టపడి పనిచేయండి. కాంగ్రెస్ ముఖ్య నేతలకు కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం. తెలంగాణలో బీజేపీకి ఛాన్స్ ఇవ్వొద్దు. చేరికలను స్పీడప్ చేయాలని సూచన. పెండింగ్లోని 3 సీట్లకు ఇవాళ అభ్యర్థుల ప్రకటన కూడా చేస్తారని చెప్పారు. అందరు కష్టపడి పనిచేయాలి. కాంగ్రెస్ ముఖ్య వేణుగోపాల్ చేసిన తెలంగాణలో బీజేపీకి ఛాన్స్ ఇవ్వద్దు. తెలంగాణకు మాత్రం ప్రజలకు ఒకటే, తెలంగాణలో మాత్రము బీజేపీ ఒక్క సీటు కూడా బోని కూడా చేయొద్దు, బోని కూడా చేయకూడదు. చాలా ప్రమాదకరమైనటువంటి పార్టీ అది, లేకపోతే దేశాన్ని అంతం చేస్తుంది. చేరికలను స్పీడప్ చేయాలని సూచన చేసిండు. స్పీడప్ మొత్తము ఎవరెవరైతే నిజంగా రాజకీయంగా ముందుకు రావాలనుకున్నారో వాళ్ళందరూ చేరిక స్పీడప్ చేయాలి. పెండింగ్లోని 3 సీట్లను ఇలా ప్రకటిస్తామని కూడా చెప్పారు. రాష్ట్రంలో 15 ఎంపీ సీట్లలో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని రాష్ట్ర ముఖ్య నేతలకు AICC general secretary KC Venugopal దిశానిర్దేశం చేశారు. ఇందుకోసం రానున్న నెల రోజులు అందరూ కష్టపడి పనిచేయాలని సూచించారు. ఆదివారం శంషాబాద్లోని నోవా హోటల్లో కాంగ్రెస్ ముఖ్య నేతలతో కేసీ వేణుగోపాల్ సమావేశమయ్యారు. ఇందులో CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రులు, ఎంపీ అభ్యర్థులు, ఇతర ముఖ్య నేతలలో పాల్గొన్నారు. దాదాపు 2.5 గంటలకు పైగా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కొందరు నేతలపై వేణుగోపాల్ అసంతృప్తి వ్యక్తం చేశారు. నేతలు కొంతమంది ఏమంటారంటే, ఎప్పుడు ముఖ్యమంత్రి కలుస్తారు, మొత్తం ఎప్పుడు చూసినా ఆఫీసులు వెంబడి తిడతారు, వాళ్ళే పీకుడుగా అయ్యారు. ఇలా ఎప్పుడు చూసినా రేవంత్ రెడ్డి ఎంబడి కనబడతారు ఇద్దరు ముగ్గురు, ఎప్పుడు చూసినా బట్టి తారు, అందరి మీద చూస్తారు. అంటే వీళ్ళకి మొత్తం ఏం పని ఉండదు. ప్రజల వీళ్ళు ఎవరిని దేకడు, ప్రజల గురించి కానీ పార్టీ గురించి మాట్లాడే సన్నాసులు. ఎప్పుడు పోయి వాళ్ళ కనబడాలి, నమస్తే పెట్టాలి, కాళ్ళు మొక్కాలి, పూలదండలు ఇవ్వాలి, ఇదే పని. ప్రజలలో పోతే ఏంటికి పనికిరారు. ఈ లీడర్లు కూడా ఎట్లా తయారయ్యారంటే పని చేసిన పట్టించుకోరు ఈ సన్నాసులు. ఎవడు ఆ నెంబర్ తిరుగుతాడో, ఎవడైతే లంగగాడ అబద్ధాలు చెప్తారో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు.